అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి daily habits of successful people. Success అనేది ఒక రోజులో రాదు. ప్రతిరోజు మనం చేసే చిన్న చిన్న హ్యాబిట్స్ మన ఫ్యూచర్ని డిసైడ్ చేస్తాయి. ఈరోజు మనం successful people follow చేసే డైలీ హ్యాబిట్స్ గురించి తెలుసుకుందాం. First point, early wake up. చాలా successful people ఉదయం త్వరగా లేస్తారు. ఎందుకంటే ఉదయం టైం పీస్ఫుల్గా ఉంటుంది, డిస్ట్రాక్షన్స్ తక్కువగా ఉంటాయి. ఎర్లీ మార్నింగ్లో మన బ్రెయిన్ ఫ్రెష్గా ఉంటుంది, ఇంపార్టెంట్ టాస్క్స్ ఈజీగా కంప్లీట్ అవుతాయి. Second point, planning the day. Successful people తమ రోజు ఎలా గడపాలో ముందే ప్లాన్ చేస్తారు. టాస్క్స్కి ప్రియారిటీ ఇస్తారు, అన్నెసెసరీ పనులు అవాయిడ్ చేస్తారు. ఒక సింపుల్ టు do list తయారు చేయడం వల్ల ఏ పని మిస్ అవ్వకుండా పూర్తి అవుతుంది. Third point, continuous learning. ప్రతిరోజు ఏదో ఒక కొత్తది నేర్చుకోవడం సక్సెస్ఫుల్ పీపుల్కి హ్యాబిట్. అది ఒక బుక్ చదవడం కావచ్చు, పాడ్కాస్ట్ వినడం కావచ్చు, లేదా న్యూ స్కిల్ ప్రాక్టీస్ చేయడం కావచ్చు. లెర్నింగ్ అనేది మన బ్రెయిన్ని యాక్టివ్గా ఉంచుతుంది మరియు కొత్త ఐడియాస్ ఇస్తుంది. Fourth point, exercise and health care. Healthy body లేకపోతే హెల్దీ మైండ్ ఉండదు. successful people ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేస్తారు, మంచి ఫుడ్ తీసుకుంటారు. ఇది మన ఎనర్జీ లెవెల్స్, ఫోకస్ మరియు ప్రొడక్టివిటీ పెంచుతుంది. Fifth point, networking and positive environment. సక్సెస్కి ఒక పెద్ద సీక్రెట్ మన చుట్టూ ఉన్న పీపుల్. successful people positive మరియు ఇన్స్పైరింగ్ పీపుల్తో టైం స్పెండ్ చేస్తారు. వారు ప్రతిరోజు కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకుంటారు, కొత్త కనెక్షన్స్ బిల్డ్ చేస్తారు. Sixth point, reflection and gratitude. రోజు చివరలో successful people తమ రోజు గురించి రిఫ్లెక్ట్ చేస్తారు. ఏం బాగా జరిగిందో, ఏం ఇంప్రూవ్ చేయాలో నోట్ చేసుకుంటారు. వారు తమ లైఫ్లో ఉన్న గుడ్ థింగ్స్కి గ్రేట్ఫుల్గా ఉంటారు. ఇది మైండ్ని పాజిటివ్గా ఉంచుతుంది. ఫ్రెండ్స్, చిన్న చిన్న పాజిటివ్ హ్యాబిట్స్ ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తే మీ లైఫ్ కూడా మారిపోతుంది. Start small, stay consistent, success మీ వెంట వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.